అన్నా అన్నా రామయాదవ్ అన్నా, నేను ఒకే ఒక మాట చెబుతున్నా, ఇక్కడ రైతులు ఎద్దులు వ్యవసాయం చేసేవాడు, ఇక్కడ మర్రి పోతుంది యాదవ డైరెక్ట్ అక్కడైనా ఎక్కడైనా సరే ఏడైనా సరే ఇవాళ కాదు నాకు అరవై ఇప్పుడు
ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారన్న, మరి గవర్నమెంట్ బలవంతంగా లాక్కుంటున్నారు అంటున్నారు కదా, మీకు ఏ న్యాయం చేయాలని అడిగారు, అసలు మీ స్పందన ఏంటన్నా, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు ఇద్దరే వచ్చారు, మొత్తం రాలా. అన్నా
అందరూ రైతులందరూ మన వాళ్ళన్నా,
అది
రైతులు రైతులకు అండగా
నేను అనుకునేది అదే. వాళ్ళు ఇద్దరే వచ్చారు.
ఇక్కడ ఇంకొక ప్రోగ్రామ్ ఉంది,
రామయాదవ్ అన్నా.
కలుద్దామన్నా
ఇంకెవరున్నారు మీడియా వాళ్ళు? ఇంకెవరున్నారా?
ఒకసారి ఫ్రీగా కలుద్దామన్నా సార్, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. అంటే తీసుకురావాలనుకుంటే కదన్నా, పక్కనుండే ల్యాండ్ అన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా.
వెళ్తారా?
ముప్పై నెలల కాలంలో అనేక రకాల దోపిడీ జరుగుతోంది ఈ రాష్ట్రంలో. అందులో ప్రధానంగా జరుగుతున్నది ఏంటంటే భూ దోపిడీ. వాళ్ళ పుత్రరత్నము సర్వశాఖ మంత్రి నారా లోకేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో అతనికి సంబంధించిన విద్యాశాఖ తప్ప మిగిలిన అన్ని శాఖల్లో వేలు పెడుతూ ఈ రాష్ట్రానికి సంబంధించిన వనరులు కావచ్చు, భూములు కావచ్చు, ఏ విధంగా దోపిడీ చెయ్యాలనే అంశం పైన ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న ఒకే ఒక్క వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది నారా లోకేష్ నాయుడు గారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతుల భూములు కావచ్చు, దేవాలయాల భూములు కావచ్చు, ట్రస్టులకు భూములు కావచ్చు, లేదంటే ప్రభుత్వ భూములు కావచ్చు, అదేవిధంగా అటవీ శాఖ భూములు కావచ్చు, చివరికి వక్ఫ్ బోర్డు భూములు కావచ్చు, ఎక్కడెక్కడైతే విలువైన భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా అభివృద్ధి పేరు చెప్పి, కంపెనీల పేరు చెప్పి కాజేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇందులో రాష్ట్ర అభివృద్ధి గురించో లేదంటే పారిశ్రామిక అభివృద్ధి గురించే ఏమాత్రం కాదు అనేది గత పది సంవత్సరాల కాలంలో జరిగిన భూసేకరణ అంశాన్ని మనం తీసుకున్నట్టయితే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు చేపట్టిన భూసేకరణలో ఎక్కడ అభివృద్ధి జరగలేదు, కంపెనీలు రాలేదు. ఆ తర్వాత జరిగిన రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు అదే జరిగింది. ఈ రోజు ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన ఈ ఇరవై నెలల కాలంలో ఇటు శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు జరిగిన భూసేకరణలో ఏ ఒక్క చోట అభివృద్ధి కానీ, కంపెనీలు కానీ, పరిశ్రమలు కానీ రాకపోగా ఈరోజు భూములు ఏవైతే ఉన్నాయో వాటిని బలవంతంగా తనకు సంబంధించిన బినామీలకు కట్టబెట్టే ప్రయత్నం జరుగుతోంది. అది ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో గతంలో జరిగిన ముప్పై మూడు వేల ఎకరాలని కూడా అదేవిధంగా దోపిడీ చేసి వాళ్ళ సొంత కంపెనీలకు, బినామీ కంపెనీలకు, సొంత మనుషులకి అప్పజెప్పే ప్రయత్నం జరిగింది. ఈరోజు మళ్ళీ రెండో దశ, మూడో దశ అంటూ మళ్ళీ భూసేకరణ కార్యక్రమం చేస్తున్నారు. దాంతోపాటు ఈ ప్రాంతంలో ఉన్న విలువైన భూములు ఎక్కడున్నాయో చూసి దీని మీద సర్వేలు మరీ చేయించి, ఎంక్వైరీలు చేయించి వాటన్నింటినీ కూడా కాజేసే ప్రయత్నంలో భాగంగానే ఈరోజు చినకాకాని ప్రాంతంలో ఉన్న డెబ్బై ఒక ఎకరాలు ఏవైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించి గత డెబ్బై సంవత్సరాల నుండి వక్ఫ్ బోర్డు ఆధీనంలో ఉన్నాయో, అదేవిధంగా ఈ భూముల్లో ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులు వ్యవసాయం చేసుకుంటూ వాటి మీద ఆధారపడి ఉంటే రైతుల నోట్లో మట్టి కొట్టి అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో జరుగుతున్న సేవా కార్యక్రమాలని పూర్తిగా అణచివేయాలనే దురుద్దేశంతో బలవంతంగా ఈరోజు భూసేకరణ చేపట్టే కార్యక్రమం జరుగుతోంది. దీనికి వ్యతిరేకంగా ముస్లిం సోదరులు, రైతులు చేస్తున్న పోరాటంలో మద్దతు ఇవ్వడానికి బీసీవై పార్టీ ముందుకొచ్చింది. రాబోయే రోజుల్లో ఈ బలవంతపు భూసేకరణని పూర్తిగా అడ్డుకునేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.